మినిస్టర్ ప్రోగ్రామ్ చేసినప్పుడు రేషన్ కార్డులు పంచుతున్న సందర్భంగా ప్రతిపక్షాల యొక్క ఊచులో దిగిపోయినటువంటి మా కొందరు నాయకులు ప్రతిపక్షాల యొక్క డైరెక్షన్లో పనిచేసే వాళ్ళు అక్కడికి వచ్చి దానికి ఆ ప్రోగ్రామ్ను డిస్టర్బ్ చేసే పనిగా పెట్టుకున్నారు. అదే కాకుండా అక్కడ విజయ్ విజయ్ కొమ్ము విజయ్, నేను జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుని అని చెప్పుకుంటావు, నీకు టౌన్లో ఎవరైనా తెలుసా? ఏ మండల ఏ మండలం ఎవరున్నారో తెలుసా? నీకు ఎస్సీలు ఎంతమంది తెలుసు? ఎంతమందితో కమ్యూనికేషన్లు ఉన్నావు నువ్వు? ఎంతమంది డైరెక్షన్ ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు నువ్వు? ఎస్సీలను ఎవరైనా కలుపుకున్నావా? మేము ఎస్సీసీఎల్ టౌన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాం, నీకు తెలుసా? మేము ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులుగా పనిచేస్తున్నారు, మీరు తెలుసా నీకు? ఎవరు ఏ ఎస్సీలను కలుపుకొని పోయినావు? ఏ బెనిఫిషియరీ తీసుకొచ్చినావు? ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నావు? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు? ఎస్సీసీఎల్ అని పెట్టినావు నువ్వు. ఓకే, నువ్వు అక్కడ జరిగిన విషయం పార్టీ పరంగా జరిగింది. నువ్వు కొందరికి కోవర్టుగా పనిచేస్తూ మా నాయకుని మీద దుష్ప్రచారం చేస్తూ గాంధీ భవన్లో పోయి పెద్ద లీడర్ల దగ్గర ఆధారం లేని అబండాలు వేస్తూ దుష్ప్రచారం చేస్తే ఆ దుష్ప్రచారం జరుగుతున్నందున అక్కడ మా వాళ్ళు మీరు నన్ను చూసి తోసివేయడం జరిగింది. అక్కడ ఎస్సీ అని పెట్టినావు, అక్కడ ఓసీ ఉన్నాడు, మల్లారెడ్డి ఉన్నాడు, బీసీ ఉన్నాడు, ఎస్సీ ఉన్నావు, సయ్యద్ సయ్యద్ బాబా ఉన్నాడు, మైనారిటీ ఉన్నాడు. మీ తోసివేసిన దాంట్లో ఇక్కడ కూడా ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీ ఉన్నారు, అందరు ఉన్నారు. నువ్వు అందరు నిల్చోబెట్టి ఒక ఎస్సీ ఎస్టీ కేసు తీసుకొని నువ్వు ముంగడికి వచ్చి ఎవరిని బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నావు? ఎస్సీల పరువు ఎందుకు తీస్తున్నావు? నువ్వు ఎవరికి తెలుసు? నువ్వు టౌన్లో ఎవరికి కలిసినావు? నువ్వు జిల్లా అధ్యక్షుడు అయి ఉండి ఎవరిని ఉపయోగం ఎవరిని ఉద్ధరించినావు? ఎంతమంది ఎస్సీలను ఆదుకున్నావు? ఇప్పుడు ఎవరు నువ్వు వీడికి వచ్చి పెట్టనీకి? మేమంతా లేమా? మేమంతా అన్నతోనే ఉన్నాం, అన్నతోనే ఉన్నాం. ఎన్నడూ కూడా మేము ఎస్సీల మన ఫీల్ కాలేదు. మేము ఎన్నడూ కూడా మాకు తక్కువ అని ఎప్పుడు కూడా మాకు ఆ ఫీలింగే రాలేదు, మాకు ఆ భావనే రాలేదు. మేము అన్నతో కలిసి పనిచేస్తున్నాం. ఈ రోజు నీకు ఒక్కటే చెప్తున్నా, నాయన నాని యాదగిరి మైనం మన మద్దూరు మల్లారెడ్డి అన్నారు, నాకు ప్రోటోకాల్ ఉన్నది, నేను స్టేజ్ మీదకి పోతా అన్నాడు. ఓకే, నీకు ప్రోటోకాల్ ఉన్నది, నువ్వు స్టేజ్ మీదకి పోతావు, నీ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినావా? ఎంతమంది బెనిఫిషియర్లు తీసుకొచ్చినావు? ఎంతమంది కార్యకర్తలు తీసుకొచ్చినావు? ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి నువ్వు ఎన్ని ఫంక్షన్ హాల్ల కాడికి పోయి కార్యక్రమాన్ని చేస్తాను నువ్వు ఎంతమంది ఎన్ని చేసినావు? ఏం చేసినావు నువ్వు? డైరెక్ట్ మేమంతా కష్టపడి బెనిఫిషియర్లు తీసుకొచ్చి పబ్లిక్ నుంచి కాలర్ చేసి మినిస్టర్ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్న టైంలో నువ్వు నాకు ప్రోటోకాల్ ఉందని నేను డైరెక్ట్ చెప్తాను, నువ్వు వచ్చినావు. మేము దాన్ని ఖండించినాం. ఖండించినంత మాత్రాన నువ్వు దానికి అది కాదని నువ్వు ఇంత పెద్ద రద్ద చేస్తూ నువ్వు లంజ కొడుకులారా గజ్వేల్ ఎవరు తిరుగుతారో చూస్తున్నావు. నేను నేనున్న సాక్ష్యం మీరు మీరు మాట్లాడిన మాటలు నేనున్న సాక్ష్యం. నిజంగా ఆడ నర్సన్న ఈ కులం పేరుతో నిన్ను దూషించినట్టయితే మొత్తం మేము కూడా ఖండిస్తాం అన్న, ఇది కరెక్ట్ కాదని మేము కూడా వాదిస్తాం. మేము ఉన్నాం అక్కడ ఎస్సీల తరఫున. నిజంగా దళితులకు ఏమైనా అన్యాయం జరిగితే ఆ పోరాటంలో మేము ముందుంటాం. మేము ఎస్సీలమే, మేము బాధితులమే. కానీ అలా జరిగిన దాన్ని జరిగిన దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడం, ఈ భూతద్దంలో పెట్టి చూపించడం, డైరెక్షన్లో ఎవరి డైరెక్షన్లో పనిచేస్తారో తెలుసు. నిన్న పెట్టిన దళిత సంఘాల నాయకులు నిన్న పెట్టిన దళిత సంఘాల నాయకులు ఎవరు కూడా మాకు తెలుసు. ఎక్కడ ఏమేమి కేసులు జరుగుతున్నాయో కూడా మాకు తెలుసు. ఎవరికి డైరెక్షన్లో పనిచేయకండి, దళితుల కోసం చిత్తశుద్ధిగా పనిచేయండి. దళిత నాయకులారా, నేను ఒకటే కోరుతున్నా, నిజంగా అక్కడ జరిగింది ఏంటి, అక్కడ ఏం ఇష్యూ, అక్కడ సందర్భం ఏంటి, అక్కడ కుల పేరు ప్రస్తావన వచ్చిందా రాలేదా, పార్టీ కోసం కొట్టుకున్నారా, కులం కోసం కొట్టుకున్నారా అనేది నిజమేందో తెలుసుకున్న తర్వాత మీరు ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది. కానీ మీరు అనవసరంగా ఎవరి మాటలో పట్టుకొని ఎవరి డైరెక్షన్లో ఉండి అన్నను అరెస్ట్ చేయాలని, ఇది చేయాలని, అది చేయాలని పెట్టడం కరెక్ట్ కాదు. నేను కరెక్ట్ చెప్తున్నా, నిజంగా అక్కడ జరగలేదు. మేము లైవ్లు ఉన్నాం, ఆ వీడియోలు చూడండి, మేము ఉన్నాం అక్కడ, మేము కూడా ఎస్సీలమే. ఆయన అంటే మేము కూడా ఊరుకోకపోదు, అప్పుడే మేము ఖండించే వాళ్ళం. ఇది తప్పుడు కేసులు పెట్టడం. విజయ్ మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అన్నా నేను ఈ రోజు నుంచి రోజు లెక్క పెట్టుకో అన్నాడు. నువ్వు చంపుతాని బెదిరిస్తున్నావు, నీకు గుండాగిరి రాజ్యం, నువ్వు గుండాగిరి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నేను నువ్వు రోజు లెక్క పెట్టుకో అన్నావు, నేను నువ్వు పది మందిని వేసుకొని వస్తా, నేను ఇరవై మందిని వేసుకొని వస్తున్నావు. నువ్వు గుండా లెక్క మాట్లాడుతున్నావు, నువ్వు గుండాగిరి చేస్తున్నావు, మాట్లాడే మాటలు మాట్లాడినావు, ఈడనేమో SC ఎస్టీ పెట్టినావు, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ప్రియతమ నాయకుడు, బలుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్న అంటే నేను ఉన్నా అని ముందుకొచ్చి మామూలు కాదు, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, ఎమ్మెల్యే నుంచి రెండు సార్లు ప్రతిపక్ష హోదాలో సీఎం మీద ఉండి తన క్యాడర్ తను కాపాడుకుంటూ ఇంతవరకు అందరితో మమేకమై కలిసిపోయి మా కుల వ్యవస్థ లేకుండా చిన్న ఫస్ట్ ఏ ప్రోగ్రామైనా ఏ ఊరికి వెళ్ళినా బలహీన వర్గాలు ఉండాలి, వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు బాగుపడాలి అని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్న మా నాయకుడు, అందరికీ సుపరిచితుడు, మంచి మేధావి. మా ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినా ఒక వంద మందిని గుర్తుపెట్టి పేరు పెట్టుకొని పిలిచే అంత మేధస్సున్న మా నర్సన్న గారిపై ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడం మానుకోవాలి. మనమంతా కాంగ్రెస్ ఒక కుటుంబం లాంటి వాళ్ళం. పొద్దున్న లేచి ఏ గూటి పత్రిక వెళ్ళిపోయినట్టు మనమంతా సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ యువజన నాయకులం కాబట్టి మీరు ఎటువైనా ఏ గ్రూప్ రాజకీయాలు చేసినా మళ్ళీ తిరిగి నర్సన్న కాడికే రావాలి. నర్సన్న చెప్పిన విధంగానే మీరు నడుచుకోవాలి. నర్సన్న ప్రోటోకాలే ఉంటుంది, నర్సన్న చెప్పినట్టే నడుస్తుంది. ఏ ఏ ఊరు పటేలైన ఊరు ముస్కూరు మస్కూరు అన్నట్టు సిద్దిపేట జిల్లా డిసిసి ఇన్ఛార్జ్ మన నర్సన్న కాబట్టి నర్సన్న సమక్షంలో ప్రతి ఒక్క ప్రోగ్రామ్ నడుస్తాయి. కానీ రేషన్ కార్డులు అయినా, దళిత మన దళితులకు అయినా, నిరుపేదలకైనా, అందరికీ ఇతరమైన అయినా ప్రతి ఒక్కటి అన్న అనుకుంటేనే వస్తాయి తప్ప మీరు ఏదో గ్రూప్ రాజకీయాలు చేసి మేము ఇటు పోతాం అటు పోతాం అన్నంత మాత్రాన ఇన్ఛార్జ్ మంత్రి కూడా అన్న చెప్పిన ప్రోటోకాల్ అన్న అన్న చెప్పిన విధంగానే నడుస్తాయి. మీరు అందరు కూడా మళ్ళా దూరం ఏం లేదు, జరిగిన పొరపాట్లు కలుపుకోవదామనే మనస్తత్వం ఉన్న మనిషి అందరికీ పసుపు బియ్యం పెట్టి పెద్ద మనుషుల సమక్షంలో సరేలే ఏముంది అంతా నా పిల్లలే, పొరపాటు జరిగితే జరిగిందిలే కలుపుకోవద్దా అనే సమభావంతో మమ్మల్ని అందరి ఏం పోయినా మా అందరికి కలిపిన అటువంటి గొప్ప మనిషి. అదే మైనంపల్లి గారి సమక్షంలో బండారు శ్రీకాంతరావు గారు మేము అందరం ఒక దాంట్లో మా అందరినీ మిత్రులా ఉండాలి, మీరు ఒక కుటుంబం అని చెప్పి కలిపిన పెద్ద మనిషి. ఏం లేదన్నా ఈరోజు రెచ్చగొట్టిన వాళ్ళు బాగానే ఉంటారు, రెచ్చిపోయిన వానికి లోకల్ ఇబ్బంది అవుతుంది. అలాంటి రెచ్చగొట్టే ప్రోగ్రాంలు మనకొద్దు, మనం అందరం కలిసి ఉమ్మడిగా పని చేసుకుందాం. ఇప్పటికీ దాటిపోయింది లేదు, మీరు వచ్చి సబాబుగా మనం ఏదైతే మనం పెట్టామో అది మనం రిప్లై తీసుకొని రిటర్న్ తీసుకొని అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. ఈ గ్రూప్ రాజకీయాలు బంద్ చేసి అందరం కలిసి ఉందాం. శ్రీకాంత్ అయినా, బండారు శ్రీకాంత్ అయినా, మైనంపల్లి అయినా, విజయ్ అయినా, మేమైనా, నర్సన్న అయినా అందరం కాంగ్రెస్ ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిమెలిసి ఉందాం. ఇప్పటికైనా జరిగిపోయింది అందరం కలిసిమెలిసి ఉందాం. ఇది అందరికీ కుల వ్యవస్థ అనేది ఒక తప్పు. ఈ తప్పు ప్రచారం చేయొద్దు, మానుకొని వచ్చి కేసు విత్డ్రా పెట్టుకోవాలని సూచిస్తున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.